రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభలు శుక్రవారం అనకాపల్లి మండలంలోని పలు పంచాయతీల్లో ఘనంగా జరిగాయి. అనకాపల్లి మండలంలోని శంకరం గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో పంచాయతీ కార్యదర్శి జయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హార్టికల్చరల్ అధికారి ఏ లావణ్య హాజరయ్యారు. గ్రామాల అభివృద్ధి కోసం నిర్వహిస్తున్న గ్రామ సభలో గ్రామ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు.
పనులు మనకు కావాలంటే మళ్ళీ ఎస్టిమేషన్ జనరేట్ చేసి అది రూపకల్పన చేసి మళ్ళీ పంచాయతీలకి ఒకవేళ డ్రైన్స్ కానీ లేదంటే చెరువు గట్లు కానీ సీసీ రోడ్స్ కానీ, చాలామంది పొలాల్లోకి ఇప్పుడు వర్షాకాలం వర్షాకాలం ఏంటంటే బురద వెళ్తారు, కాళ్ళకు బురద బురదతో వస్తారు, చాలా తెలుసు మాకు కూడా.
నేను నిల్చుంటాను, ఒక ఫోటో తీయండి.
సో అలాంటి దగ్గర ఏంటంటే గ్రావెల్ రోడ్ వేసుకుంటే బెటరా, సీసీ రోడ్ వేసుకుంటే బెటరా, ముందు ఎస్టిమేషన్స్ ఇచ్చారు. అవి కాకుండా మీ ఆలోచనలు ఏమైనా ఉండి ఒకవేళ అవి ఇవ్వకుండా ఉంటే ఎవరైనా చెప్పవచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు, దీనికేం ఎటువంటి అబ్జెక్షన్ ఏం లేదు. ఇదంతా మనకు ఊరు బాగు కోసం, వ్యక్తిగత గ్రామ వికాస కోసం మనం ఇది ఈరోజు ఇంత పకడ్బందీగా అంటే అందరూ లేడీస్ ఉన్నారు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ గ్రామంలో ఎక్కువగా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే మీరు అందరూ ఉపాధి హామీ పనులకు వెళ్తున్నారని మన టీఏ కానీ ఎఫ్ఏ కానీ మీరు రాకపోతే మేము వస్తామని చెప్పి వచ్చారో నాకు తెలీదు, మీ మీరు ఇంట్రెస్ట్ వచ్చారో తెలియదు. చాలా సంతోషం. అయితే ఏంటంటే నేను కొన్ని చెప్తాను, వర్క్స్ చెప్తాను ముందు ఏమేమి ఉన్నాయనేది. కొంతమందికి పండ్ల తోటలు ఉండొచ్చు, కొంతమందికి కొబ్బరి తోట ఉండొచ్చు, జీడి తోట ఉండొచ్చు. మీ తోటలో కూడా ఏం పనులు చేసుకోవచ్చు, అసలు కొత్తగా ఎవరైనా ఖాళీ స్థలంలో ప ఏమైనా మొక్కలు వేసుకోవడానికి ఏమేమి సదుపాయాలు ఉన్నాయి నేను చెప్తాను. అవి ఏమైనా మీకు ఏమైనా అవకాశం ఉంటే మీరు మీకు రాయడం రాకపోయినా కూడా మీ సంబంధిత స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో రాయించి మాకు ఇది కావాలని అంటే తీర్మానం చేసుకోండి ఈసారి.
అలాగే తుమ్మపాల పంచాయతీ పరిధిలో నిర్వహించిన గ్రామ సభ రసాభాసగా మారింది. ప్రోటోకాల్ విషయంలో తలెత్తిన వివాదం చిలికి చిలికి గానివాలగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను అదే రచ్చ చేస్తున్న నాయకులను శాంతింపజేసి సభ సజావుగా సాగేందుకు కృషి చేశారు.
హలో హలో, దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి గ్రామ గ్రామ సర్పంచ్ గారు ఈ యొక్క గ్రామ సభని నడిపించే విధానం ఇది కాదండి. మీ యొక్క అది తప్పు. చిన్నగారు చిన్నగారు మీకు కూడా చెప్తాను, కుల కుల రాజకీయాలు చేయకండి, కుల రాజకీయాలు చేయకండి, గ్రామ అభివృద్ధి కోసం చూడండి, కుల రాజకీయాలు చేయకండి. దయచేసి చదరం చిన్నయ్య గారు, తట్టి పెంటయ్య గారు ఇద్దరికి కూడా ప్రాధాన్యత ఏంటంటే కుల రాజకీయాలు చేయకండి, కుల రాజకీయాలు చేయకండి. దయచేసి ప్రజలు రాగాలి.